CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
కాఫీ.
ఆ తెస్తున్నాను బాబు.
<laughs> ఏంటి నానా ఒక కప్ని ఇద్దరు తెచ్చారు?
మీ ఇద్దరం కలిసి నీకు సంబంధం తీసుకొచ్చావురా.
5 లక్షల కట్నం ఇస్తామంటున్నారా?
మీ కళ్ళకు నేను ఎలా కనిపిస్తున్నాను?
వయస్సు ముదిరిన కొడుకులా కనపడుతున్నావు.
అంతే కదా, కట్నం తీసుకునే వెధవలా కనిపించడం లేదు కదా.
అంటే కట్నం తీసుకోవా?
కట్నం తీసుకోవటం ఘోరమైన నేరం. సృష్టికి మూలమైన ఆడదాన్ని అవమానించడం, ఆమె తల్లిదండ్రులు ఉసురు పోసుకోవటం, అది నాకు ఇష్టం లేదు. నేను కట్నం తీసుకోను.
కొడుకు పుట్టాడనుకున్నాం గాని ఓ వీరేశలింగం పుట్టాడని ఇప్పుడే తెలుసుకున్నాం బాబు.
ఎంత ఎదిగిపోయావురా.
అమ్మా, నా టేస్ట్కి తగ్గట్టుగా నేనే ఓ అమ్మాయిని ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాను.
ఎవర్రా? ఎవర్రా ఈ అమ్మాయి?
మా ఎండి గారి ఏకైక కూతురు ఉష, కోట్ల ఆస్తికి వారసురాలు. నేను ఉషని గాఢంగా ప్రేమిస్తున్నాను. ఆమెను మెల్లగా ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని కోటీశ్వరుడు అయిపోతాను.
పుట్టింది వీరేశలింగం కాదండి, వీరప్పన్.
నీ పిచ్చి గాని ఇదంతా జరిగే పనేట్రా?
మేడం మీరా? రండి మేడం, రండి ప్లీజ్.
రామా రా, కూర్చో.
మేడం, మా అమ్మ నాన్న.
నమస్తే అండి.
నమస్కారం, కూర్చోమ్మా.
నమస్తే
కూర్చోండి మేడం.
పుష్పరాజ్ గారు, నేను మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
మేడం షూర్, పర్సనల్.
పదవి మనం ఎందుకు ఇక్కడ మాట్లాడుకొని మాట్లాడుకోండి అమ్మా.
కూర్చోండి.
పర్వాలేదు, చెప్పండి.
ప్లీజ్ కూర్చోండి. పుష్పరాజ్ గారు, ఎయిర్పోర్ట్లో మీరు పరిచయం అయినప్పుడే బాగా ఆత్మీయులు అనిపించారు. మీరంటే డాడీ కూడా బాగా ఇష్టం అని విన్నాను. అందుకే మీ హెల్ప్ కోసం వచ్చాను.
హెల్ప్ ఏంటి మేడం, ఆర్డర్ చేయండి. మీకోసం మీ డాడీ కోసం ఏదైనా చేయడానికి నేను రెడీ.
ఫస్ట్ మీరు నన్ను మేడం అంటే మానేయాలి. మీకంటే చిన్నదాన్ని, ఉషా అంటే చాలు.
ఓకే ఉషా, చెప్పు Usha, what can I do for you?
Daddy Naveena.
లేచిపోయారా? Sorry Usha.
Daddy తన వయసు స్టేటస్ మర్చిపోయి ఆ సెక్రటరీతో పబ్లిక్గా బరితెగించి తిరుగుతూ ఉంటే నేను భరించలేకపోతున్నాను.
నో ఉషా, మీ డాడీ ఉట్టి అమాయకుడు. ఆ మాయలాడే ఆయన్ని ఆడిస్తుంది.
వేరే ఏ విషయమైనా డైరెక్ట్గా డాడీతో మాట్లాడేదాన్ని, కానీ ఇలాంటి విషయం ఏ కూతురైనా కన్నతండ్రితో మాట్లాడగలదా?
చూడు ఉషా, నువ్వు అనుకుంటున్నట్టు వాళ్ళిద్దరి మధ్యన అంతకు మించి ఏమీ లేదు. కానీ ఆ నవీన అసలు ప్లాను మీ ఆస్తి కొట్టేయాలని. అందుకని మీ డాడీని ట్రాప్లో వేసుకుంటుంది. ముందు ఆ నవీన ఆట కట్టించాలి.
అందుకే మీ హెల్ప్ కోసం వచ్చాను.
మంచి పని చేశావు. ఇలాంటి విషయాలు చాలా డెలికేట్. వాళ్ళ గురించి ఏమీ తెలియనట్లే ఉండండి, లేకపోతే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు.
ఈ రోజు నుంచి వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో మీరు ఒక కన్నేసి ఉంచాలి.
ఇద్దరు కదా, రెండు కళ్ళు వేస్తాను.
ఓకే పుష్పరాజ్ గారు.
పెదవి దాటని మాటొకటుంది తెలుసుకో సరిగా. హే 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 అడుగుతావని ఆశగా ఉంది, అడగవే త్వరగా.
వస్తున్నా.
ఆటో రోకో, ఆటో రోకో, ఆటో రోకో. అరే ఈడా సీకోగాడి మనిషి ఒంటరిగా దొరికిండు. దిగండ్రి దిగండ్రి, ఖతం చేయాలి. టైర్లో గాలెందుకు తీస్తున్నాడు రాబాయ్?
అడిగొస్తా అన్నా.
ఏంట్రా అడిగేది? వేసేద్దాంపా.
నాయ్ నాయ్ నాయ్, టైం చూసి వేద్దాం రాబాయ్.
వాచి లేదన్నా.
చంపుతా.
ఓ షిట్, ఇప్పుడే పంచర్ కావాలా? Bloody tyre.
Hello Meera.
I didn't get you.
అబ్బా, ఆంగ్లం వద్దు, తెలుగే ముద్దు.
Oh okay, I got you, got you.
Yes.
చాలా ఏ లేడీ కోన్ రే బీచ్ మే ఆయా?
అన్నా, మనం ఇద్దరినీ కొట్టాలా?
కాదరబాయ్, నేను అమ్మాయిని కొడతాను.
అన్నా, నేను కూడా అమ్మాయిని కొడతానన్నా.
చెప్పే, మీరందరూ కలిసి అమ్మాయిని కొడితే వాడు వచ్చి నన్ను కొడతాడు. చాలే.
ఏంటి అలా చూస్తున్నారు?
మీలో ఏదో పవర్ ఉందండి. అబ్బా, మీరు అలా సిగ్గుపడుతుంటే మరీ అందంగా ఉన్నారండి.
ఓకే ఓకే, నేను అర్జెంటుగా తాజ్ బంజారాకి వెళ్ళాలి. కార్ టైర్ పంచర్ అయింది. ఆటో.
ఏమండి, మీకేం అభ్యంతరం లేకపోతే నా కారులో డ్రాప్ చేస్తానండి. పక్కనే ఉంది నా కారు.
పర్వాలేదండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
ఏమండి, మీరు ఆటోలో వెళ్తే మన స్నేహానికి పరిచయానికి అవమానం. మీరు నా కారులో రాకపోతే నేను చచ్చిపోతాను. దయచేసి నా కారు ఎక్కండి, ప్లీజ్ కమ్, రండి.
Okay, thank you.
Yeah, thank you.
Array పిసల్గా రే, నేను కొడతా నేను కొడతా అన్నారు, వాడు తప్పించుకుపోయాడు. చాలే.
ఇంతకీ మీ పేరేంటో చెప్పలేదు.
నవీనా.
నా పేరు బంగారాజు అండి.
నేను అడగలేదు.
కొన్ని అడిగితే చెప్పాలి, కొన్ని అడక్కపోయినా చెప్పాలి. ఇప్పుడు మీకు నిజం చెప్పనా? మీ కార్ టైర్ పంచర్ అవ్వలేదు.
What?
నేనే గాలి తీశాను.
యూ ఇంతకీ గాలి ఎందుకు తీసావు?
నా హృదయం పంచర్ అయింది, అది మీరే చేశారు కాబట్టి మీరే ప్యాచ్ చేయాలి.
What you mean?
అబ్బా తెలుగు.
ఏంటి మీ ఉద్దేశం?
ఆ రోజు జాగింగ్ లో డాష్ ఇచ్చిన దగ్గర నుంచి నా హృదయానికి ప్రేమ చిల్లు పడింది. ఎన్నో జన్మల తర్వాత కలుసుకున్నట్టుగా ఒకరి మీద ఒకరు అలా ఉండిపోయాం. ఎంత మధురానుభూతి. ఆ క్షణం నుంచి ఆరాటంతో, విరహ వేదనతో, ప్రేమతో, పిచ్చితో.
Please stop the car.
ఏ
నేను దిగవలసింది ఇక్కడే.
మళ్ళీ దేవీ దర్శనం ఎప్పుడో?
అవసరం లేదు.
నా గుండె మీద కొట్టి ఎక్కడికి వెళ్తావే? నీకు రివర్స్ గేరు త్వరలోనే వేస్తాను.
సారీ సార్, కొంచెం లేట్ అయింది. ఏంటి సార్ అలాగా?
కాదు, కోపం.
సారీ చెప్పాను కదా సార్.
సారీ చెప్తే సరిపోద్దా? నేను ఇక్కడ ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తాను తెలుసా నీకు?
దారిలో జిడ్డుగడు తగిలాడు సార్, వాడిని వదిలించుకోవడానికి ఇంత టైం పట్టింది. అమ్మాయిలు చూస్తే కుర్రాళ్ళు అంతేగా.
కుర్రాడా? You mean youngster?
London నుంచి వచ్చాడంట, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు సార్.
ఇష్టం లేదని చెప్పేసావుగా?
ఎందుకు చెప్పాలి సార్?
ఎందుకంటే ఇంతకీ ఏం చెప్పావు?
మా అమ్మతో మాట్లాడమన్నాను, ఆవిడకు ఓకే అంటే నాకు ఓకే అని చెప్పాను.
Sorry sorry.
What happen sir?
నువ్వు చాలా తప్పు చేసావు నవీనా.
సార్ నేనే తప్పు చేయలేదు.
ఈ కాలపు కుర్రాళ్ళు చేయిస్తారు.
నో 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 నో, నేను అంతవరకు రానిస్తానా సార్? అయినా ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాల్సిందేగా.
ఎవరినో పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నీకేంటి?
అంటే
అంటే నీకు ఇంకా అంత వయసు రాలేదు కదా అని.
ఇప్పటికే ఆలస్యమైందని అమ్మ ప్రెషర్ చేస్తోంది.
నవీనా, నీతో ప్రశాంతంగా మాట్లాడుకోవటానికి ఇక్కడ రమ్మన్నాను. నువ్వు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు.
ఇప్పుడు నేనేమన్నాను సార్? మీకు గుడ్ న్యూస్ సార్.
ఏంటి?
మనం రేపే స్విట్జర్లాండ్ వెళ్తున్నాం.
What?
Yes, ఈ ఆఫీస్ ప్రాబ్లమ్స్ కి బిజినెస్ టెన్షన్స్ కి దూరంగా కొన్నాళ్ళు గడపాలన్నారుగా.
I appreciate you Naveena. ఎప్పుడు నా గురించి ఆలోచిస్తావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. I like you so much. మన స్విట్జర్లాండ్ ప్రయాణం గురించి మనకు తప్ప మూడో కంటికి తెలియకూడదు, ఓకే? ముఖ్యంగా మా అమ్మాయికి అసలు తెలియకూడదు.
తెలిస్తే తప్పేంటి sir? You're my boss and I'm your secretary.
నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
చెప్పండి సార్.
ఇక్కడ కాదు కానీ స్విట్జర్లాండ్లో చెప్తాను. అది మనకు మంచి అవకాశం.
అవును, మంచి అవకాశం, ఈసారి మిస్ చేసుకోను.
Come on, let's go.
Yeah.
నాతో ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్తున్నానని అబద్ధం చెప్పారు. డాడీ ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు స్విట్జర్లాండ్ ఎందుకు వెళ్తున్నట్టు?
తన కవ్వింపులతో మీ నాన్నగారిని రెచ్చగొట్టి అతన్ని లొంగ తీసుకుంటుంది. శారీరకంగా ఇద్దరు ఒక్కటైపోతారు.
నో, అలా జరగకూడదు.
అంతటితో ఆగదుషా, ఇక్కడికి రాగానే తాళి కట్టమంటుంది. కట్టకపోతే బ్లాక్మెయిల్ చేస్తుంది. దాంతో మీ నాన్నగారి పరువు, మర్యాద, ఆస్తి, అంతస్తు అంతా వాష్ అవుట్.
అది అంత ఈజీ కాదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఫ్లైట్ ఎన్నింటికి?
10:30కి.
నాతో రా, వాళ్ళిద్దరిని ఒక ఆట ఆడిస్తా.
Usha, Usha baby.
అమ్మాయి గారు బయటకు వెళ్ళారండి.
ఎక్కడికి?
ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తానన్నారు.
రై, తొందరగా సూట్ కేసు కారులో పెట్టు, ఫ్లైట్ టైం అవుతుంది.
అయ్యా అలాగేనయ్యా.
ఛే, స్విచ్ ఆఫ్ చేసింది. నేను వెళ్తున్నాను తెలుసు కదా, ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళింది? హలో,
మీ ముద్దుల కూతురు ఉష కోసం వెయిట్ చేస్తున్నారా?
ఎవరు మీరు?
నో క్వశ్చన్స్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీ అమ్మాయి ఉష ఇప్పుడు మా అండర్లో ఉంది.
What do you mean?
Kidnap.
పిచ్చ పిచ్చ ఫోన్లు చేసి నా టైం వేస్ట్ చేయకు. ఫోన్ పెట్టే.
డాడీ, వీళ్ళెవరో నన్ను కట్టి పడేశారు. నాకు భయంగా ఉంది daddy. Daddy please save me daddy.
Usha,
మర్యాదగా 10 లక్షల రూపాయలు క్యాష్ తీసుకొని చిల్డ్రన్స్ పార్క్ దగ్గరికి రా. అక్కడికి వచ్చాక ఏం చేయాలో మళ్ళీ ఫోన్ చేసి చెప్తా. ఈ లోపు ఏదైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసావో నీ కూతురు ఫినిష్.
నో నో, నా కూతురు ఏం చేయదు. డబ్బులు తీసుకొస్తాను వెంటనే, ప్లీజ్. హలో
సార్, నేను బయలుదేరుతున్నాను. 15 minutes ఎయిర్పోర్ట్లో ఉంటాను.
నవీనా.
ఏంటి సార్ వాయిస్ అలా ఉంది?
ఉషాని ఎవరో కిడ్నాప్ చేశారు. 10 లక్షలు డిమాండ్ చేస్తున్నారు.
వాట్? నేను ఇప్పుడే వస్తున్నాను. సార్,
నా కూతురు నా దుర్మార్గులు ఏం చేస్తారు ఏమో.
Don't worry sir, ఉషాకేం కాదు. నేను వస్తాను sir.
No.
Hello, police station.
అదిగో మీ డాడీ వచ్చాడు.
Let's go, let's go.
ఇదో పెద్ద టూరిస్ట్ సెంటర్.
నీకు ఇప్పుడే తెలిసిందా?
మోయ్,
అంత అవసరమా?
అస్సలు లేదు.
ఇక్కడికి కార్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఆగమన్నమాట.
ఏయ్, కార్ లాగున్నప్పుడే మనం కొట్టేయాలి, అర్థమైందా?
రియాక్షన్ ఎక్కువ, మనిషి తక్కువ.
అమ్మా గిచ్చారు.
యా, ఎవరు
వీడికెందుకు?
వద్దులే, చెబితే బాధపడతాం.
నువ్వు పక్క తప్పుకో. ఏరా ఏరా, ఎన్నాళ్ళైంది మీరు ఇక్కడికి వచ్చి? 6 నెలలైంది. ఇంతవరకు ఒక చిన్న దొంగతనం చేశారా? కుంభాలు కుంభాలు ఎద్దులా తింటే కాదురా, సీమల్లో దొంగతనం చేయటం నేర్చుకోండి.
మామా, మీ బావ మనల్ని అవమానిస్తున్నాడు. తప్పుకోరా. మీ దొంగన ఐదుగురు చేయలేని దొంగతనాన్ని మేమిద్దరమే చేసి చూపిస్తాం. ఛాలెంజ్.
వెరీ గుడ్, మీ ఇన్స్పిరేషన్ నాకు నచ్చింది బావా. వెళ్ళండి, వెళ్ళి ఏదో కొట్టుకురండి. రిజల్ట్ కోసం మేము ఇక్కడే నిలబడి ఎదురు చూస్తుంటాం.
అలాగే, ఓకే.
వెళ్ళండి.
హలో, మీరు అడిగిన డబ్బు తీసుకొచ్చాను.
కిడ్నాపర్స్.
మా అమ్మాయి ఎక్కడుంది చెప్పండి.
అలాగే ముందుకు రండి. అక్కడ షెడ్ ఉందా? అక్కడ ఆగండి. ఇప్పుడు మీ దగ్గరకు ఒక కుర్రాడు వస్తాడు. వాడికి సూట్ కేసు ఇస్తే వాడు మీకు కవర్ ఇస్తాడు. అందులో మీ అమ్మాయి అడ్రస్ ఉంది. ఓకే?
మామా, ఆ సీకో గడి ముందు తెగరెచ్చిపోయావు. దొంగతనం చేయడం మన వల్ల వద్దా?
ఏదో ఫేస్ వేసుకుని వాడే దొంగ. దొంగతనాలు చేయగలింది మనం చేయలేమా? అయినా దొంగతనం ఏమన్నా బ్రహ్మ.
గట్టిగా మాట్లాడుకు, ఈ విషయం ఎవరికి తెలియకు.
చెప్పండి సార్.
ఈ 200 తీసుకుని నేను చెప్పినట్టు చెయ్యి.
అలాగే సార్.
అక్కడ సూట్ వేసుకుని బ్రీఫ్ కేస్ పట్టుకుని నిలబడి ఉన్నాడే పిల్లిగడ్డం అతను, అతనికి కవర్ ఇస్తే నీకు ఆ బ్రీఫ్ కేస్ ఇస్తాడు. అది తీసుకొచ్చి నాకు ఇచ్చేయి.
అలాగే సార్.
ఏంటి, ఏమైంది?
ఆహా, నాకు బ్రహ్మాండమైన స్మగ్లింగ్ కేసు దొరికింది. డెఫినెట్ గా డైమండ్స్ అయి ఉంటాయి.
ఓ
నేను ఆ పని మీద ఉంటాను. నువ్వు ఒక మంచి కారు కొట్టేసి డెన్కి వెళ్ళిపో, నేను వచ్చేస్తాను.
ఓకే.
ప్లీజ్ వెళ్ళు వెళ్ళు. ఓ ఓ
మీ అమ్మాయిని ఆమె కారులోనే బంధించి పార్కింగ్లో ఉంచాం. రాస్కెల్స్.
చూడు బాబు, ఇవి వేరుశనక్కాయలే కదూ?
అవును సార్.
ఒక 500 రూపాయలకు వేరుశనక్కాయలు.
500 రూపాయలకే?
ఎవడన్నా 500 రూపాయలు వేరుశనక్కాయలు కొంటారా?
పట్టుకోండి, క్యాచ్ హిమ్, క్యాచ్ హిమ్. ఆగరా, ఆగరా.
కారు బాగుంది. ఆవిడ పెద్దోడిదై ఉంటది. తాళాలు దీనికే ఉన్నాయి. ఇప్పుడు దేవుడేనా?
Thank God.
What happened sir?
నా కూతురు ఆ కారులో ఉంది.
What happened sir?
ఎవరు నిన్ను పోలీసులు తీసుకురమ్మన్నాడు?
ఉషాకి మీకు ఏదైనా జరుగుతుందని.
Shut your mouth. You're after all my secretary. నా పర్సనల్ విషయం ఎందుకు తలదొచ్చావు?
సార్ సార్ మీరేం టెన్షన్ పడద్దు, ఏమైనా అలాగైనా కాపాడతాం. You don't worry, okay? Come on, come on.
Look, నా కూతురికి ఏమైనా జరిగిందో I will shoot you.
ఆగరా, నా బ్రీఫ్ కేసు రా.
అనవసరంగా దీంట్లో ఇరుక్కున్నానే, ఇప్పుడు ఇది దొరికిపోతానా?
అంటే
ఆహా, మిషన్ స్టార్ట్ అయింది.
బాబు, నా బ్రీఫ్ కేసు ఇచ్చారా?
నా బ్రీఫ్ కేస్.
అమ్మయ్యా, హాయ్. ఈ పిల్లంటే ఎక్కడికి వచ్చింది? Hello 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 hi hello. ఏమైంది? ఉండు ఉండు ఒక్క నిమిషం.
నిన్ను ఎంతమందికి వెళ్ళినా నాగిల్లుడే నీకు ముఖ్యం. నిన్ను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండలేను బిపాస.
అంత డౌటా?
ఏంట్రాడు అంటున్నాడు?
మీ ఇద్దరిని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటున్నాడు.
అంత లెంత్ లేదురా.
షార్ట్ కట్లు అంతేలే.
ఓకే
అన్న, వెనకాల పోలీసులు వస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుందంటావు?
నాతో మాట్లాడకరా బాబు, వెళ్ళు.
పోలీసులా?
అమ్మాయ్యా వెళ్ళిపోయారు.
మా ఎండిఏ ప్రాబ్లం. నేను సిన్సియర్గా పనిచేశాను. అవన్నీ మర్చిపోయి 10 మందిలో చెంపదెబ్బ కొట్టి అవమానించాడు.
మంచి పని చేశాడు.
వాట్?
అదే వాడి నిజస్వరూపం బయట పెట్టుకుని మంచి పని చేశాడని. అసలైనా ఒకటి కింద పని చేయాల్సిన అవసరం నీకేంటి? కోట్లకు వారసుణ్ణి, పైగా నువ్వంటే పడి చచ్చేవాణ్ణి. నన్ను పెళ్లి చేసుకో, జీవితాంతం నాకు ఎండీగా ఉండు.
ఈ బ్రీఫ్ కేస్ వీడి చేతికెలా వచ్చింది అంటే ఆ కిడ్నాపర్ వీడేనన్నమాట. నేనంటే నీకు నిజంగా ప్రేముందా?
1000%.
ఈరోజు నా మనసేం బాగోలేదు. మీకు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి మా ఇంటికి వస్తారా? మీతో మనసు విప్పి మాట్లాడాలి.
ఆల్రెడీ కారులోనే కూర్చున్నానుగా, పదండి.
పరిగెట్టండి.
ఇటే వస్తున్నారు, పరిగెత్తండి.
అదిగో దగ్గరకు వచ్చేసారు. నువ్వు నోరు మూసుకొని పద.
పోనీ నన్ను ఎత్తుకో. పరిగెట్టండి రాయ్, వచ్చేసారు, దగ్గరకు వచ్చేసారు. బిపాసా తొందరగా పరిగెట్టు. నువ్వు కనుక పోలీసులు దొరికావనుకో అన్న జీవితం నాశనమే. పరిగెట్టు పరిగెట్టు.
వామ్మో,
హలో, ఎవరది? ఎక్కడున్నారు? ఏయ్ ఏయ్, ఎక్కడున్నా? బయటికి రారా.
తీయొద్దు, తెలీదు, వదలం, వదిలితే పడిపోతావు. నాకే వదిలేస్తున్నా, పడిపోయావు. చూసావా, చెప్పానా?
ఎవరా నువ్వు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నేనేం తీసుకురాలేదు, నువ్వే ఎక్కడికి వచ్చావు?
నేను ఇక్కడికి రావడం ఏంట్రా ఇడియట్?
అయ్యో, మీద పడతావేంటి?
నా కారు ఎందుకు తీసుకొచ్చావురా?
నీ కారా? అయితే డిక్కీలు ఎందుకున్నా?
నా డిక్కీ నా ఇష్టం.
వద్దండి.
నా ప్లాన్ అంతా పాడు చేసావు కదరా. డోర్ ఓపెన్ చేయరా.
బయట పోలీసులు ఉన్నారు, మీరు వెళ్ళి వాళ్ళకి చెప్తే నన్ను బొక్కలో తీసి తిరగొట్టేస్తారు. Please please please. వామ్మో,
నువ్వు దొంగవా?
లేదండి, లేదు, వద్దండి ప్లీజ్. నిన్ను వదిలితే నా కొంప మునిగిద్దే. ఇక్కడ పడిండు.
డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి.
మామయ్య, నీ అయ్యా ఎక్కడున్నావా?
I S.